అందరికీ నమస్కారం అండి. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఆ క్షణం. రచన ఎం హేమలత గారు. ఈ కథ 1978లో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? తెర మీద మధ్య వయస్సు హీరోయిన్ తన కూతురు ధరించవలసిన లంగా ఓణీలతో ఎగురుతోంది, పుట్టలు గుట్టలు పట్టుకుని. లావుపాటి బొజ్జను అతి కష్టంగా బుషర్ట్లో దాచేసి ఆయాసపడుతూ పరిగెత్తుతున్నాడు అలనాటి హీరో. ఆనంద పెదవుల మీద అప్రయత్నంగా చిరునవ్వు వెలిసింది. పాపం హీరోకి హార్ట్ అటాక్ రాదు కదా ఈ పరుగు పందెంలో. హీరోయిన్ని దొరకబుచ్చుకున్నాడు హీరో. ఇద్దరూ పొదల మాటుకు అదృశ్యమయ్యారు, సెన్సార్ కత్తెరకి అందకుండా. ఆనంద కళ్ళు సినిమా చూస్తున్నవే గాని మనసు మాత్రం మన్మథను గురించి ఆలోచిస్తోంది. ఈరోజు సినిమా హాల్లో ఇంతలా కబుర్లు చెప్తూ నవ్విస్తూ కవ్విస్తూ కూర్చున్న ఈ మన్మథ నిన్న తనతో ఎంత ఘర్షణ పడ్డాడు, ఎంత భయపడ్డది తను. కొండలా వచ్చిన ఆపద దూదిలా ఎగిరిపోతుందంటారు, దీన్నే కాబోలు. నిన్నటికి నిన్న ఏం జరిగిందంటే, ఏమండి ఇలా తలపట్టు కూర్చుంటే ఎలాగండి ఆనంద మాటలు. ఆనంద నోట్లో ఉండగానే గయ్యమని లేచాడు మన్మథ. అంటే నీ ఉద్దేశం నేనేం పట్టించుకోవట్లేదనే కదా, సంసారం అంటే లక్ష్యం లేని చవట దద్దమ్మననే కదా. అబ్బబ్బా, ఎందుకండి అంతంత మాటలు? మనమిద్దరమే అయితే పర్వాలేదు, మనిద్దరికి ముగ్గురున్నారే, ఎంతకాలం ఇలా? అందుకే నేను నా ఉద్యోగం ఊడినాడే చెప్పాను, పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళమని. నాకెలాగూ నా అన్నవాళ్ళు లేరు, కనీసం నువ్వైనా. భలేవారండి మీరు. ఉద్యోగం లేక మనస్తాపంలో ఉన్న మిమ్మల్ని విడిచి టింగురంగా అంటూ నేను మాత్రం ఊరెళ్ళి కూర్చోనా? ఈ మాట ఇప్పటికీ 100 సార్లు చెప్పావు, అందుకే నాతో పాటు నువ్వు. నేనెప్పటికైనా దేనికైనా తయారేనండి. కానీ పిల్లలు ఈ నెల జీతాలు కట్టక స్కూలుకు కూడా పంపలేదు కదా వాళ్ళని. ఓ, వాళ్ళేమీ ఐఏఎస్లు డాక్టరీలు వెలిగించక్కర్లేదులే. చూడండి, ఎన్నాళ్ళు ఇలా ఇంట్లో వస్తువులు అమ్మి తింటూ కూర్చుంటాం, ఇదో అదో అని అప్పుడే 4 నెలలవుతోంది. నందా, నన్నేం చేయమంటావో చెప్పు. నేను ఉద్యోగ ప్రయత్నంలోనే ఉన్నాను కదా, ఇంకా అది ఇది కాకుంటే దొంగతనానికి బయలుదేరాలి, అంతకంటే దారి లేదు. రామ రామ, ఏ మాటన్నా మీతో కష్టమే వచ్చి పడింది. అయినా బంగారం లాంటి ఉద్యోగాన్ని వదులుకుని.
అదిగో మళ్ళీ మొదటికొస్తున్నావు. ఉద్యోగం బంగారమో వెండో నాకు తెలియదనుకున్నావా? ఆ వెధవ చేసే దగుల్బాజీ పనులన్నిటికీ తలూపుతూ, అతగాడు చేసే అక్రమాలన్నింటినీ కప్పిపుచ్చుతూ, పైగా నేను పై అధికారులతో అబద్ధపు సాక్ష్యం పలకాలా? అలా పలకన అన్నాను అని నా మీద లేనిపోని నిందారోపణలు చేసి ఉద్యోగం ఉడదీస్తాడా? నా నిజాయితీ బయటపడి మళ్ళీ ఉద్యోగం రాకుండా పోతుందా? చూడండి, మీ మట్టుకు మీరు న్యాయంగా ఉన్నారు. ఒకరి సొమ్ము అక్రమంగా తింటలేదు, నిజమే. కష్టపడి కడుపు నింపుకుంటున్నారు. అంతవరకు చాలండి మీ నిజాయితీ. ఒకరితో మీకేం పని? ఇలా ప్రతి ఒక్క చవట అనుకునే మన దేశం ఇలా తగలబడిపోతుంది నందా. నీకెందుకు, నువ్వేం దిగులు పడకు. నిన్ను కట్టుకున్నందుకు, పిల్లల్ని కన్నందుకు మిమ్మల్ని పోషించే భారం నాది. చిరాగ్గా మరింత కోపంగా మన్మథ లేచి పచారులేయటం మొదలెట్టాడు. నేను చెప్పేది ప్లీజ్ కాస్త వినండి. ఇందాక మీరు అలా బయటికి వెళ్ళినప్పుడు రామస్వామి ఎవరో ఆ గుంటనక్క రామస్వామేనా? వెధవ, వాడెందుకు వచ్చాడు మళ్ళీ? నువ్వెందుకు రానిచ్చేవాడిని? అబ్బబ్బా, మీరు ఆవేశపడకుండా నేను చెప్పేది కాస్త వినండి. మీ కంపెనీ జీఎం పంపిస్తే వచ్చాట. ఏమన్నాడు? ఆ ఫైల్లో నా కాగితాలను తొలగించి వేసి అతడు చెప్పినట్టు చేస్తే మిమ్మల్ని వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేయించి అక్కడ బ్రాంచ్కి మేనేజర్ని చేసే పూచి తనదంటూ చెప్పాట. Scoundrel idiot! ఆ రామస్వామి గాడివన్నీ ఏకరువు పెడుతూ కూర్చుంటే సావకాశంగా విన్నావన్నమాట. నీకెంత బుద్ధి లేదు అసలు నందా. మన్మథ కోపావేశంలో అన్న మాటలకు కొంత జడిసింది ఆనంద. కానీ వెనువెంటనే ధైర్యం తెచ్చుకుంది. అవునండి, అతడు చెప్పేది కరెక్టే. ఈ ఊర్లో ఉండొద్దు మనం, వేరే చోటకెళ్ళి నిజాయితీగా బ్రతుకుదాం. మీ జీఎం అడిగే కాగితాలను అతగాడికి ఇచ్చి పడేస్తే మనకేం పోతుందండి? అయ్యో పిచ్చి ఆనంద, నీకేం మతిపోయిందా? ఆ కాగితాల్లోనే ఉంది అతని జాతకం అంతా. సంసారం కాపాడుకోవడానికే అతని దాసోహం అనటం కన్నా నా భార్య పిల్లలకింత విషం ఇచ్చి నేను, నాతో పాటు అందరం, ఆయనకు మాత్రం తగ్గేది లేదు. పోనీ ఆ పనైనా చేసి పుణ్యం కట్టుకోండి. చావలేక బతకను లేక రోజు రోజు చావటం కన్నా అది నయ్యం. దుఃఖం ముంచుకొచ్చింది ఆనందకి. ఇక ముభావంగా కాఫీ త్రాగి బయటికెళ్ళిన మన్మథ హుషారుగా ఈల వేసుకుంటూ వచ్చాడు. 12 గంటల ప్రాంతంలో చేతి నిండా బట్టల ప్యాకెట్లు, పువ్వులు, పండ్లు, మిఠాయి పొట్లాలు. దిగ్భ్రమ చెందిన ఆనంద అనుమానంగా చూసింది భర్తకేసి. మన్మథ ఒక చిరునవ్వు నవ్వాడు. పిల్లలు కొత్త బట్టల సంబరంలో పడిపోయారు. భర్తను చేరిన ఆనంద ప్రశ్నార్థకంగా చూసింది. భయం లేదోయ్, నేనేం దొంగతనం చేయలేదు. దెబ్బతిన్నట్టు చూసింది ఆనంద. పిచ్చి మొద్దు, ఆశ్చర్యపోతున్నావెందుకోయ్? భార్య పిల్లలకి అన్నం పెట్టలేని నా నిజాయితీ ఎందుకు నాకు నన్ను కాల్సనా? రాత్రంతా ఆలోచించాను. నువ్వు చెప్పిందే సబబు అనిపించింది. పొద్దుటే వెళ్ళి ఆ ఫైల్లో నా కాగితాల్ని జీఎం మొహాన పడేశాను. జీఎం నన్ను మెచ్చుకున్నాడు.
నా సిన్సియారిటీకి జోహార్లు అన్నాడు. ఇవ్వవలసిన 4 నెలల జీతం ఇచ్చి రేపటి నుంచే డ్యూటీలో జాయిన్ కమ్మంటూ ఆర్డర్సు షేక్ హ్యాండ్ ఇచ్చి మరీ పంపాడు. ఇప్పుడు చెప్పు నందా, నేను ప్రయోజకుణ్ణే కదూ? ఆనంద చుట్టూ చేతులేసి ముఖంలో ముఖం పెట్టి అడిగాడు మన్మథ. భర్త మొహంలోకి సూటిగా చూడలేక తప్పు చేసిన దానిలా తలదించుకుంది ఆనంద. చెప్పునందా, నీకిప్పుడు సంతోషంగా ఉంది కదూ? ఆనంద వీపు మీద ముఖం రుద్దుతూ అన్నాడు మన్మథ. మరేమీ మాట్లాడలేని ఆనంద తన కంటి నీటితో భర్త షర్టును తడిపేసింది. నంద, ఊరుకో, మన కష్టాలన్నీ గట్టెక్కాయి, ఇప్పుడు ఈ కన్నీరెందుకు? పద, మన నూతన జీవితాన్ని స్వీట్స్తో సెలబ్రేట్ చేద్దాం. పిల్లల వద్దకు ఆనందను నడిపించాడు మన్మథ. కొత్త బట్టలని, మిఠాయని, పండ్లని పంచేసుకుని పువ్వులని, కొత్త చీరని అమ్మకు అందించారు పిల్లలు పరమానందంగా. ఇక హాల్లో ఇంటర్వెల్ను ఉద్దేశిస్తూ గోల్డ్ స్పాట్ స్నాక్స్ కనిపించసాగాయి. తనకు పరిచయం ఉన్న ముఖాలు ఏమైనా కనిపిస్తాయేమోనని అటూ ఇటూ చూస్తూ ఉన్న ఆనంద వద్దకొచ్చాడు రామస్వామి. ఓ, మీరు కూడా వచ్చారే, మీ మిసెస్ రాలేదా అంది చిరునవ్వు నవ్వుతూ ఆనంద. రాలేదమ్మా, ఆవిడకి ఇటువంటి సినిమాలు నచ్చవు, ఏవో పాతకాలపువి మార్నింగ్ షోస్కి మాత్రమే వెళ్తూ ఉంటుంది అన్నట్టు మన్మథ గారు రాలేదా, పిల్లలేరి అన్నాడు రామస్వామి. అందరం కలిసే వచ్చామండి, మా వారు ఇప్పుడే అలా పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్ళారు. అలాగా అంటూ రామస్వామి ఒక్క నిమిషం ఆగి సందేహిస్తూనే, ఆనందగారు, నేను అంతగా చెప్పి కూడా మీరు మీ వారిని ఒప్పించలేకపోయారు కదండి. జీఎం అగ్గి మీద గుగ్గిలమైపోతున్నాడు. వీలైతే మన్మథ గారిని క్రిమినల్ కేసులో కూడా ఇరికించాలని చూస్తున్నాడు. కొండని తలతో ఢీకొనటం ఎందుకు చెప్పండి. మన్మథ దూరంగా రావటం గమనించిన రామస్వామి మెల్లగా జారుకున్నాడు. దిగ్భ్రాంతికి లోనైన ఆనంద కొంతసేపు కోలుకోలేకపోయింది. ఇంతలో భర్త పిల్లలు రావటం, భర్త తన చేతిలో చిప్స్ ప్యాకెట్ పెట్టడం, వెంటనే సినిమా ప్రారంభం కావటం, ఇవన్నీ క్షణాల్లో జరిగిపోయాయి. సినిమాలో లీనమైపోయారు అందరూ, ఒక్క ఆనంద తప్ప. ఆనంద మస్తిష్కంలో అనంతకోటి అనుమానాలు. భర్త మాటలకి రామస్వామి మాటలకి ఎక్కడా పొంతన కుదరటం లేదు. ఎవరి మాట నమ్మాలి, ఎవరి మాట తోసి రాజనాలి? భర్త కేసి తదేకంగా చూడసాగింది ఆనంద. ఎవరో కొత్త మనిషిని చూసినట్టుగా ఎంతో ఆనందంగా మరెంతో ఆహ్లాదంగా ఉన్న తన భర్త తనకు అబద్ధం చెప్పవలసిన అగత్యం ఏమిటి? కానీ రామస్వామికి మాత్రం ఏం పట్టింది అసత్యం ఆడటానికి? తెర మీద గ్రూప్ ఫోటో పడడంతో తన ఆలోచనలకు స్వస్తి చెప్పింది ఆనంద. సినిమా నుంచి ఇంటికొచ్చిన మన్మథ హుషారుగా పిల్లలకు అన్నం పెట్టడంలో భార్యకు సాయపడ్డాడు. పిల్లలకి సినిమా చూడకముందున్న హుషారు సినిమా చూసొచ్చాక లేదు. అన్నాలు తిని తినక మంచాలకు అడ్డం పడ్డారు. పిల్లల భోజనాలు అయ్యాక భార్యాభర్తలిద్దరూ కూర్చున్నారు భోజనానికి.
ఒక కంచం చాలే ఓయ్, రెండో కంచాన్ని దూరంగా తోస్తూ అన్నాడు మన్మథ. తలెత్తి చూసిన ఆనందకి చిలిపి నవ్వులు చిందిస్తున్న భర్త కనిపించాడు. మన్మథ నడిపించే ఆ రసవత్తర నాటకంలో తాను కూడా పాల్గొనదలిచింది ఆనంద. మీ ఇష్టం అంటూ ఒకే కంచంలో వడ్డించింది. నంద, ఇలా మనిద్దరం ఒకే కంచంలో తిని ఎన్నాళ్లైందో కదూ. మన్మథ అందిస్తున్న అన్నం ముద్దని చేతిలోకి తీసుకుని మనోహరంగా నవ్వింది ఆనంద. తనొక ముద్ద చేసి భర్త చేతికి అందించింది ఆనంద. అబ్బా, ఎంత రుచిగా ఉంది ఈ పూట నీ వంట అంటూ మన్మథ ఆనందను కవ్విస్తూ భోజనం పూర్తి చేశాడు. ఆనంద వంటిల్లు సర్ది పడుకునే గదిలోకి నడిచింది. లోనికి వెళ్ళిన ఆనంద ఒక్క క్షణం నివ్వెరపోయి నిలబడిపోయింది. పక్క మీద తెల్లటి దుప్పటి పరిచి ఉంది. వాటి మీద మల్లెలు విరిసి సువాసనలు వెదజల్లుతున్నాయి. మల్లెల సువాసనలకు తోడు సుగంధ శృంగార పరిమళాలు. ఆశ్చర్యచకితయ్యి గదిని పరికిస్తున్న ఆనందకేసి ఆనందంగా చూశాడు మన్మథ. రానంద, అలా నుంచున్నావే? 10 ఏళ్ల నాటి మన తొలిరేయి గుర్తొచ్చిందా? అప్పట్లాగే ఇప్పుడు మంచం దగ్గరికి నడిపించాలా? మన్మథ మాటలకు నవ్వొచ్చింది ఆనందకి. అయోమయంగానే భర్త చెంతకు నడిచింది ఆనంద. దరిచేరిన అర్ధాంగిని అత్యంత తమకంతో హృదయానికి చేర్చుకున్నాడు మన్మథ. ఊపిరి సలపలేనంత ఉద్వేగంతో ఊగించాడు. భర్త ఉద్ధృత ప్రణయంలో కొట్టుకుపోయిన ఆనంద మనస్సు, శరీరం ఆనందంతో మోగబోయాయి. ఆదమరిచి నిద్రపోతున్న భర్త కేసి చూస్తూ అలాగే పడుకుంది ఆనంద. భర్త ప్రవర్తనని, పలుకులని, చేష్టలని అర్థం చేసుకోలేక, ఇదమిత్తమని సమన్వయపరుచుకోలేక ఆనంద బుర్ర పగిలిపోసాగింది. ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టడం లేదు ఆనందకి. కళ్ళు మూసుకుని పడుకున్న ఆనంద నిద్రాదేవి ఒడిలోకి జారుకునేటప్పటికీ తన ఒడిలోని తన మన్మథ మంచం మీద నుంచి జారుకున్నాడు. ఏదో శబ్దానికి ఉలిక్కిపడి పక్కకు తిరిగి చూసింది ఆనంద. తన పక్కన భర్త లేడు. గబుక్కున లేవబోయిన ఆనంద గదిలో ఒక మూల వంగి సూట్ కేసులోంచి ఏదో బయటికి తీస్తున్న భర్తను చూసి ఆగిపోయింది. భర్త దృష్టిలో పడకుండా అలాగే పడుకుని భర్త చేష్టలను గమనించసాగింది. సూట్ కేసులోంచి అట్టపెట్టొకదాన్ని బయటికి తీశాడు మన్మథ. అందులోంచి ఇంజెక్షన్ సిరంజిని తీసి టేబుల్పై పెట్టి మంచం కేసి చూశాడు. వెంటనే కళ్ళు మూసుకుని నిద్రను అభినయించసాగింది ఆనంద. సిరంజిలోకి మందునెక్కించి మళ్ళీ భార్య కేసి చూశాడు మన్మథ. పాపం ఆదమర్చి నిద్రవుతోంది ఆనంద అనుకున్నాడు. లేచి పిల్లలున్న గది కేసి నడవబోయాడు. మళ్ళీ ఏమనుకున్నాడో ఆ ప్రయత్నం విరమించాడు. ఓ మారు సిరంజి కేసి చూసి మెల్లగా ఆనంద పడుకున్న మంచం వైపు నడిచాడు. ఉలిక్కి పడింది ఆనంద మన్మథను చూసి. ఇదేమిటి, ఈయన మొహం ఇంత వికృతంగా ఉంది, మొహం నిండా చెమటేమిటి, ఎందుకలా వణికిపోతున్నాడు, చూద్దాం ఏమవుతుందో అని మళ్ళీ నిద్రను అభినయించింది ఆనంద. ఆనంద ముఖం కేసి దీర్ఘంగా చూసి గబుక్కున వంగి ఆమె చెయ్యి అందుకున్నాడు మన్మథ.
భర్త చేయి తన మీద పడగానే చివ్వును లేచి కూర్చుంది ఆనంద. అదిరిపోయాడు మన్మథ. ఒక్కడుగు వెనక్కి వేశాడు. ఏమిటి మీరు చేస్తున్న పని? ప్రశ్నించింది ఆనంద. జవాబు చెప్పటానికి తటపటాయించాడు మన్మథ. చెప్పండి, ఎందుకు ఇస్తున్నారు నాకు ఈ ఇంజెక్షన్? నాకేం జబ్బు చేయలేదే. ఈ మారు సమాధానం చెప్పలేదు మన్మథ. అతని చేయి మాత్రం వణకసాగింది. ఏమండి, నా ముఖం చూసి నిజం చెప్పండి, ఆ సిరంజిలో ఉన్నది విషం కదూ? పట్టుపడిపోయినట్టుగా తల వంచుకున్నాడు మన్మథ. మీరెంత పనికి సిద్ధపడ్డారండి. కట్టుకున్న భార్యకే విషమిచ్చి చంపాలన్న సత్సంకల్పం మీది. పోనీ అది మంచిదే, భర్త చేతుల్లో మరణించటం కన్నా భార్యకు కావాల్సిందే ఉంది. కానీ నన్ను చంపి మీరు పొందగోరే లాభం ఏమిటి? నా పేర ఇన్సూరెన్స్ కూడా లేదే, నా పేర ఏ ఆస్తిపాస్తులు లేవే. నందా, గట్టిగా అరిచాడు మన్మథ. ప్లీజ్ చెప్పండి, నేను చనిపోవటమే మీ కోరికైతే ఇదిగో ఇప్పుడే ఇంజెక్షన్ చేసుకుని సంతోషంగా చచ్చిపోతాను. కానీ మీరు పిల్లలు సుఖంగా బ్రతుకుతామని మాత్రం మాట ఇవ్వండి, చేయి చాపుతూ దృఢనిశ్చయంతో అంది నంద. నంద, ఆనంద, నన్నెంత అపార్థం చేసుకుంటున్నావు. నువ్వు చనిపోయాక నేను పిల్లలు బ్రతుకుంటామని నీ ఉద్దేశమా? నీతో పాటే మేము అంటే అందరికీ ఇలాగే విషపు ఇంజెక్షన్లు ఇచ్చి చంపేస్తారన్నమాట. దానికేం సమాధానం లేనట్టుగా చూశాడు మన్మథ. ఎంత పనికి ఒడిగట్టారండి. కుటుంబాన్ని పోషించలేక ఈ నిర్మూలన పద్ధతికి దిగజారారన్నమాట. ఇటువంటి అఘాయిత్యానికి తలపడతారని రాత్రి సినిమా హాల్లోనూ ఊహించవలసింది. కానీ అంత దూరం ఆలోచించలేకపోయాను. అప్పు తెచ్చి అలా ఎన్నాళ్ళు ఒకని దగ్గర తల వంచి దేహి అని చేయి చాపటం కన్నా ఒక్కసారి అందరం చనిపోవటం మేలని ఈ నిశ్చయానికి వచ్చాను. నాకు బిఏలో వచ్చిన బంగారు పతకాన్ని తెగనమ్మాను. పిల్లలకు పిడికెడు అన్నం పెట్టలేని ఆ గోల్డ్ మెడల్ కనీసం ప్రశాంతంగా కనుమూయటానికైనా ఉపయోగపడితే మేలనుకున్నాను. ఆనందంగా నిద్రపోయిన నా పిల్లలు ఆనందంగానే మరణిస్తారు నందా. ప్లీజ్, నిన్ను వేడుకుంటాను, నాతో సహకరించు. నా మనస్సాక్షిని చంపుకుని నేను ఒక్క క్షణమైనా బ్రతకలేను. నన్ను నమ్ముకున్న మిమ్మల్ని నడివీధిలో అనాథలుగా వదలలేను. అందుకే నాతో పాటు మీరు. ఎవరో కొత్త మనిషిని చూసినట్టు చూసింది ఆనంద. అంటే మనమందరం చనిపోవటమే దీనికి పరిష్కారమా? అంతకన్నా ఇంకా వేరే మార్గం లేదు. నేను లేక నువ్వు లేవు, మనిద్దరం లేక పిల్లలు లేరు. పద, పిల్లలకి ఇంజెక్షన్ ఇచ్చి ఆ పిమ్మట మనిద్దరం ఒకే మారి ఇంజెక్షన్ వేసుకుని ఒకరి చేతుల్లో ఒకరం. మన్మథ చేతుల్ని విదిలించి లేచి నుంచుంది ఆనంద. ఆనంద ముఖంలో అంతులేని గంభీరత. ఇంత చదువులు చదివి ఎంతో జ్ఞానం అనుభవం సంపాదించిన మీరు కేవలం బ్రతుకుతో పోరాడలేక పిరికి పందలాగా పారిపోవటమా?
నువ్వెలాగైనా భావించుకో, నాకు అనవసరం. నా తుది నిశ్చయం, నిర్ణయం మారదు. అంటే మీరు చనిపోమ్మనగానే మేం మీ మా ఆజ్ఞను శిరస వహించాలా? దెబ్బతిన్నట్టుగా చూశాడు మన్మథ ఆనందకేసి. అదే నిశ్చల గంభీరత, ప్రళయానికి ముందు కనిపించే ప్రశాంతత. ఓహో, మిమ్మల్ని చంపే అధికారం నాకు లేదన్నమాట. మీ మీద లేదేమో కానీ నేను జన్మనిచ్చిన నా పిల్లల మీద నాకుంది అధికారం. ఒక విధమైన ఉన్మాదం చోటు చేసుకుంది మన్మథలో. విరక్తిగా నవ్వింది నంద. మళ్ళీ మళ్ళీ నవ్వింది. మీరు జన్మనిచ్చిన మీ పిల్లలు బాగుంది. పలానా రోజున పలానా బుల్లిబాబును కంటున్నాను అన్న దృఢ నిశ్చయంతో కన్నారా? కేవలం మీ ఆనంద సమయంలో మీ ప్రమేయం లేకుండా ఆవిర్భవించినటువంటి జీవులండి అవి. ఆనంద మాటలకి మరొక్కమారు అదిరిపోయాడు మన్మథ. వెనువెంటనే చెప్పలేనంత కోపం ముంచుకొచ్చింది. ఈ వితండవాదాలు నాకు అనవసరం. నేను చేయదలుచుకున్నది తప్పక చేసి తీరతాను. గబగబా పిల్లలున్న గదిలోకి నడిచాడు మన్మథ. సుడిగాలిలాగా ముందుకు సాగిన ఆనంద పిల్లలకి భర్తకి మధ్య నిలబడింది. ఆవేశంతో ఊగిపోతూ విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయిన భర్త కాళ్లపై పడిపోయింది. పండుటాకులా వణికిపోతూ బావురుమంది. ఏమండి, ఒక్కమారు, ఒకే ఒక్క మారు ఆ పసికందుల కేసి కన్నెత్తి చూడండి. వాళ్ళేం పాపం చేశారని వాళ్ళ చిరులేత జీవితాలు ఇలా అర్థాంతరంగా అంతరించాలి. కవిత గీతలు ఇద్దరు నా రెండు కళ్ళు అని వాళ్ళను నెత్తి మీదకి ఎక్కించుకునేవారే మీరేనా వాళ్ళ కళ్ళను శాశ్వతంగా మూసేది? ఆదమరిచి నిద్రవుతున్న ఈ పసికందులకు విషం ఎలా ఇవ్వగలరండి? మీరు నిజంగా మనుషులేనా? మీది నిజంగా హృదయమేనా? భార్య బరువైన మాటలు వింటూ చేష్టలుడిగి నిలబడ్డాడు మన్మథ. భర్త మౌనాన్ని ఆసరాగా చేసుకుని ఆనంద గబగబా లేచి పిల్లల్ని నిద్ర లేపింది. సగం నిద్రలో లేచి లేవక మత్తు మత్తుగా తల్లిదండ్రుల కేసి చూడసాగారు పిల్లలు. ఆనంద, ఎంత పని చేశావు? కన్నబిడ్డల ఎదుట దోషిగా నిలబడతావా నన్ను? గిరుక్కున వెనుదిరిగి గదిలోకి వెళ్ళిపోయాడు మన్మథ. అతని వెనువెంటనే పరిగెత్తిన ఆనంద మన్మథ గది తలుపులను బంధించనీయకుండా అడ్డుపడింది. వదులు ఆనంద, నిన్ను గాని పిల్లల్ని గాని నేను చంపను, చంపలేను. ఆ హక్కు నాకు లేదని నువ్వేగా నిరూపించావు. అసమర్థుడునైన నేను ఈ ప్రపంచంలో బ్రతకను, బ్రతకలేను, బ్రతకూడదు కూడా. రోషావేశం ముప్పిరికొంటున్న భర్త చేతిలోని సిరంజిని బలవంతంగా లాగి నేలకేసి కొట్టింది ఆనంద. ఆదిశక్తి వలె నిలబడిన ఆనందకేసి బ్రద్దలైన సిరంజికేసి చూడసాగాడు మన్మథ. ఆవేశం దిగిపోయిన మన్మథ మంచం మీద జారగిలబడి రోదించసాగాడు. భర్తని అనురాగంతో తన ఒడిలోకి తీసుకుంది ఆనంద. తల్లిలా తన ఎదపై భర్త తలను చేర్చుకుంది.
మీరు జీవన్మృత్యులు కారండి, మృత్యుంజయులు కావాలి. భగవంతుడు మనకిచ్చిన అమూల్యమైన వరాలండి మన ఈ జీవితాలు. వీటిని అర్థాంతరంగా అంతరింపజేసే అమానుష కృత్యాలను మనం చేయకూడదండి. కష్టాలు వచ్చినప్పుడే వాటికి ఎదురొడ్డి నిలబడాలి. చనిపోవటమే కష్టాలకు పరిష్కారం అయితే రోజుకి ఎంతమంది చనిపోవాలి? అవిటివారు, దీర్ఘరోగులు, అన్నాహారాలకు అలమటించే అనాథలు, అభాగ్యజీవులు ఎందరో ఎందరెందరో ధైర్యంగా బ్రతుకులు కొనసాగిస్తూ ఉంటే మీరు కేవలం నందా, ఇవన్నీ నేను ఆలోచించలేదనుకున్నావా? ఆలోచించి ఆలోచించి నా బుర్ర బద్దలైంది. ఇంతకన్నా మార్గం నాకు కనిపించలేదు. భార్య పరిష్వంగంలో సేద తీరిన మన్మథ కొద్ది కొద్దిగా మామూలు స్థితికి వస్తున్నాడు. నిజంగా మీకు ఈ ఉద్యోగం చేయటం ఇష్టం లేకుంటే ఈ ఉద్యోగమే కాదు, ఈ ఊరునే వదిలి అజ్ఞాతంగా ఎక్కడికైనా పోయి బతుకుదాం. కాళ్ళు చేతులు ఇచ్చాడు భగవంతుడు. కొద్దో గొప్ప చదువుకున్న వాళ్ళమే ఇద్దరం, ఎలాగో బ్రతకపోం. అవన్నీ నువ్వు అనుకున్నంత సులభం కాదు నందా. అంటే అన్నిటికన్నా సులభం చంపటం, చనిపోవటం అన్నమాట. నందా బాధగా చూశాడు మన్మథ. చూశారా, చంపటం ఈ మాట అంటేనే మీకు ఎంత బాధగా ఉందో. మీరు మామూలు మనిషి అయ్యాక, మీ మనస్సు మీ స్వాధీనంలోకి వచ్చాక చీమను కూడా చంపలేరండి. ఆ క్షణం, ఆ ఘోర నిశ్చయానికి మిమ్మల్ని ఉసిగొలిపిన ఆ భయంకర క్షణం దాటిపోయింది. ఏ భర్త తలని మరింత గట్టిగా హృదయానికి హత్తుకుంది ఆనంద. చూసారా, కష్టాలు అందరికీ వస్తాయండి, ఎవ్వరికైనా రాకుండా ఉండవు. కష్టం లేని ఇల్లంటూ ఉండదు. నిజంగా పూర్తి ధనవంతులు కొన్ని 100 కోట్లు ఉన్నవాడు కూడా ఇంట్లో ఒక శవం తేలితే బాధపడతాడు, అది తప్పదు. అలాగే ఆ 100 కోట్లను ఎలా కాపాడుకోవాలా అని టెన్షన్ పడుతూ ఉంటాడు, వాడు ప్రశాంతంగా బతకడు. ఇలాగా ప్రతి వాళ్ళకి ఏవో ఒక సమస్యలు ఉంటాయి. ప్రతివాడు చచ్చిపోతాను అంటే ఇంకా దేవుడి సృష్టికి అర్థం ఏమిటి? ఏమీ లేదు. అందుకనే ఆ భార్య నిజంగా భర్తని ఎలాగా ట్రీట్ చేసిందంటే నిజంగా సూపర్బ్ అనమాట. నిజంగా అలాంటి భార్య ఉంటే ఏ మగవాడైనా సరే ధైర్యంగా బతకగలడు. ఎందుకంటే కష్టకాలంలో భార్య తోడుంది అతనికి. అతనికి ఉన్న కష్టకాలంలో అది ఆయనకు కష్టం అనుకోండి, అది వేరే విషయం. ఆయనకు కష్టకాలం వచ్చింది, ఆయన వాళ్ళ బాస్తో అట్లా సెటిల్ చేసుకుంటే సరిపోయేది. But he is not able to do that. కాబట్టి ఏంటి ఇప్పుడు అక్కడ ఆ అమ్మాయి అయినా సరే ఫుల్ సపోర్ట్ చేసింది. సపోర్ట్ చేసి కావాలంటే వేరే ఊరు వెళ్దామని చెప్పని కూడా చెప్తోంది. కానీ అతను మాత్రం పిరికివాళ్లాగా చనిపోదాం అనుకున్నాడు. అంత డేర్గా డెసిషన్ తీసుకుని అతని దగ్గరికి వెళ్ళని వాడు చనిపోవటాన్ని మాత్రం ఎలా చేస్తున్నాడు అనేది మాత్రం మనం ఆలోచించాల్సింది. అది కూడా ఎలా చేయగలుగుతాడు? అసలు పిల్లలకి ఇంజెక్షన్ ఇవ్వాలని ఎలా అనుకుంటాడు?
ఇది అలాంటి టైంలోనే ఆ భార్య ఎంతో ధీరోదాత్తమైనటువంటి పాత్ర అది నిజంగా. ఎందుకంటే భర్త అలా ప్రవర్తిస్తున్నప్పుడు భార్య మాట్లాడుతోంది అంటే అది మామూలు విషయం కాదండి నిజంగా. అది is a wonder. ఎందుకంటే పోరాడింది ఎదురుగా, పిల్లల గురించి పోరాడింది, తన గురించి పోరాడింది, అతని గురించి పోరాడింది, నీకు ఏమైంది ప్రాబ్లం అని అడుగుతోంది. అంత అంత మంచి క్యారెక్టర్ నిజంగా. Super super, thank you very much. And మహిళలందరికీ, ఇలాంటి మహిళలందరికీ కూడా మా కృతజ్ఞతలు, నాది కూడా. ఎందుకంటే ఆ ఫ్యామిలీని నిలబట్టడంలో వాళ్ళు ప్రధాన పాత్ర పోషించినట్టే ఎక్కడ ఏ ఊరిలో అయినా ఏ ఇంట్లో అయినా మహిళ లేనిదే పురుషుడు ఎక్కడ ఉంటాడండి, ఎక్కడుంటాడు? సపోర్ట్ కావాల్సిందే. So it's a best support she has given to him. Thank you, thank you very much.